Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి కొన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. అవి కూడా ఆఫర్లో ఉన్నాయి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, సాఫ్ట్ ఆర్గాంజా వచ్చింది. సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి 12 to 15 inches వరకు వస్తుంది. Bottom side border silver colour వస్తుందండి. అదే సిల్వర్ కలర్ లో మనకి ఇట్లాగా ఇలా థ్రెడ్ వర్క్ కూడా వచ్చేసింది. జీరో సీక్వెన్స్ కూడా వచ్చేసింది. దాంతో పాటు సీక్వెన్స్ కూడా వచ్చింది. చాలా బాగుంది. ఫ్లవర్ డిజైన్ టైప్ లో వచ్చేసింది. సాఫ్ట్ ఆర్గంజా అండి. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 550 free shipping. ఈ శారీస్ అయితే స్పెషల్ గా ఏంటంటే పిల్లలకి లెహంగాస్ అట్లా కూడా చిల్డ్రన్స్ కి సెట్ అవుతాయండి. ఇలా చూడండి, బిగ్ బార్డర్ వచ్చేసింది కాబట్టి మనకి బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. థ్రెడ్ వీవింగ్ అండ్ సీక్వెన్స్ తో పాటు ఇలా వచ్చింది శారీ అంతా. ఇది పళ్ళు. పళ్ళు ఇంకా సపరేట్ అయితే ఏం లేదు మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది. ఇలా ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 550 free shipping. Only 550 free shipping అండి. 550 free shipping. Starting కొంచెం 1 మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. తర్వాత అంతా మనకి ఇట్లా డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. నీ లెంత్ నుంచి డిజైన్ వచ్చేస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ కలర్ మాత్రం అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి. 399 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 399 free shipping. ఇది చూడండి, మంచి జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే ఈ విధంగా వస్తుంది. హార్ట్ డిజైన్ వచ్చింది. రెడ్ మీద బ్లాక్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకి చాలా సాఫ్ట్ గా ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్. 399 అండి. Only 399 free shipping. Next వచ్చేసి బ్లాక్ మీద రెడ్ కలర్ అండి. హార్ట్ డిజైన్ వచ్చేసింది. రెండు కూడా సేమ్ సేమ్ శారీస్, కాంట్రాస్ట్ కలర్స్ వచ్చినాయి. ఇలా వచ్చింది మనకి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ లో వచ్చేస్తుంది. బ్లాక్ కి రెడ్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. 399 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, 650 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి డోలా శారీస్, మనకి చాలా సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ అయితే. బోత్ సైడ్స్ వివింగ్ బార్డర్స్ వచ్చేస్తుంది. శారీ అంతా ఎలిఫెంట్ డిజైన్ వచ్చేస్తుంది కలంకారీ ప్యాటర్న్ తో. విత్ స్కాలప్ బార్డర్ కూడా వచ్చేస్తుంది బోత్ సైడ్స్. పై వైపు వచ్చేసి పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి వస్తుంది స్కాలప్ బార్డర్. స్కాలప్ బార్డర్ కూడా నీట్ గా ఉందండి. మనకి ఫినిషింగ్ చాలా బాగుంది, నీట్ గా వచ్చేసింది. బాటమ్ సైడ్ అయితే ఆల్ ఓవర్ ఉంటుంది మనకి స్కాలప్ బార్డర్ అనేది. పళ్ళు వచ్చేటప్పటికి కలంకారీ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. స్మూత్ గా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుందండి. ఇంట్లో నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది. ఎలిఫెంట్ డిజైన్ తోనే హైలైట్ గా ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఆఫ్ వైట్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైన వచ్చింది. 650 అండి. Only 650 free shipping. 650 free shipping అండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ మళ్ళీ రీస్టాక్లో వచ్చేసినాయండి. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మీనాకారి ధర్మవరం ఇమిటేషన్ శారీస్ అండి ఇవి. చూడండి, చాలా బాగుంటుంది శారీ అయితే. మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ లో కూడా మీనాకారి డిజైన్ వచ్చిందండి. మంచి కలర్ఫుల్ గా కనిపిస్తాయి శారీస్ వేర్ చేస్తే. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి 15 ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది. మంచి హెవీగా కనిపిస్తాయి శారీస్. ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. హెవీగా రిచ్ గా కనిపిస్తే ప్రైజెస్ ఇవి శారీస్ వేర్ చేస్తే కూడా. పళ్ళు చూడండి, పళ్ళులో కూడా మీనాకారి డిజైన్ వచ్చేసింది మనకి. ఇదంతా కూడా బ్లౌజ్ కూడా జకార్డ్ వచ్చేస్తుందండి. సేమ్ జకార్డ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది. ఎంత బ్లౌజ్ వచ్చింది, మీటర్ బావు దాకా వచ్చిందండి. బ్లౌజ్ అయితే చాలా పెద్దది వచ్చింది. మనకు వద్దనుకుంటే కనుక మన దగ్గర ఉన్న వర్క్ బ్లౌజెస్ ప్యారప్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మా దగ్గర కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే శారీస్తో పాటు ప్యారప్ చేసి పంపిస్తాము. ఎక్స్ట్రా అమౌంట్ చేయాల్సి ఉంటుంది. ఇలా తీసుకోండి. వీటి ప్రైస్ వచ్చి 690 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 690 free shipping, only 690 free shipping అండి. చాలా చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైజెస్ మన అన్ని కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి, గ్రీన్ అండి. గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్. శారీస్ అయితే చాలా స్మూత్ గా ఉన్నాయండి. ఈ ప్రైస్ కి ఈ శారీస్ అంటే చాలా ఎక్కువ అన్నమాట. ఇది చూడండి, శారీస్ క్వాలిటీ ఎక్కువ, ప్రైస్ తక్కువ అండి. ఇది వచ్చేసి పళ్ళు మంచి బ్రైట్ గా కనిపిస్తుంది చూడండి. గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి షైనింగ్ ఉంది. బ్లౌజ్ కు వచ్చిన హ్యాండ్స్ లో కూడా మనకి మీనాకారి డిజైన్ వచ్చేస్తుంది. కలర్ఫుల్ గా ఉంటుంది శారీ అయితే. ఈ విధంగా ఉంది. షైనింగ్ అయితే బాగా తెలుస్తుంది మనకి. ఫ్లవర్ డిజైన్ కూడా నీట్ గా వచ్చేసిందండి. ఫినిషింగ్ చాలా బాగుంది శారీస్ అయితే. 4 కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. చూడండి, ఎల్లో చూడండి ఎంత షైనింగ్ అనిపిస్తుందో. డబుల్ షేడ్ లాగా వచ్చేసింది శారీస్ అయితే. ఫుల్ రిచ్ గా కనిపిస్తుంది. బ్లౌజ్ సారీ పళ్ళు చూడండి ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. 690 ఫ్రీ షిప్పింగ్ అండి. 690 free shipping. ఛానల్లో గివ్ అవే కూడా ఉంటుంది. మేము పెట్టే ప్రతి వీడియో కానీ షార్ట్ కానీ లైక్ చేసి లైక్ నెంబర్ ఎంటర్ చేసి శారీస్ గురించిన కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. వీక్లీ వన్స్ ర్యాండమ్గా పిక్ చేస్తాం. ఎవరు విన్ అయితే వాళ్ళకి మంచి మంచి శారీస్ గిఫ్ట్గా పంపిస్తామండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Weekly once or twice try చేస్తానండి లైవ్ చేయడానికి. ఇది చూడండి, ఇలా వస్తుంది. నావీ బ్లూ అండి, నావీ బ్లూ అండి. బ్లూకి నావీ బ్లూ కూడా కాదు, బ్లూ అండి. ఇది టీల్ బ్లూ వస్తుంది. బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. అన్ని కలర్స్ కానీ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ క్లాత్ కానీ చాలా చాలా బాగున్నాయి. ముందు మంచి షైనింగ్ వచ్చినాయండి. తక్కువ ప్రైస్లో మంచి షైనింగ్ శారీస్ ఇవి. రీసెలర్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ శారీస్ చూడండి, ప్రాఫిట్ ఉంటుంది ఖచ్చితంగా మీకు. ట్రై చేయండి. 690 free shipping. ఈ 4 శారీస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. 690 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, 890 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ ఉన్నాయి చూడండి. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి టిష్యూ శారీస్, చాలా చాలా స్మూత్గా ఉంది. ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు మనకి. 890 అండి, 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. పళ్ళు చూడండి ఈ విధంగా వచ్చేసింది. చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్. మీకు రఫ్గా స్టిఫ్గా ఉండడం, కొంచెం పైకి వచ్చినట్టు నిలబడి ఉండడం అట్లా ఏం ఉండదు. అంటే చాలా మంది అడుగుతున్నారు అట్లా వస్తుందండి అని, అట్లా లేదండి అసలు. చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుందండి. ఇంకొక మాట చెప్పాలంటే ఫాలింగ్ ఉంటుంది. మనం ఎట్లా వేస్తే అట్లా పడిపోయి ఉంటుంది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చి మనకి 8 to 10 inches వరకు బార్డర్ వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, స్మూత్ గా ఉన్నాయండి. మెయిన్ ఏంటంటే స్మూత్ గా ఉంది క్లాత్, రఫ్ గా స్టిఫ్ గా అనేది లేదు అసలు. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ చూడండి ఇలా వచ్చింది. బ్లౌజ్ మనకి జకార్డ్ వచ్చేసింది. ఇది కూడా సేమ్ శారీ క్లాత్ లోనే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది. మీటర్ బావ్ వరకు వచ్చిందండి. ఇది కూడా మీటర్ పైనే వచ్చింది బ్లౌజ్. 890 అండి దీని ప్రైస్ వచ్చి 890 ఫ్రీ షిప్పింగ్. డిఫరెంట్ కలర్ అండి ఇది, పేస్టల్ కలర్, డిఫరెంట్ కలర్ వచ్చింది. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి పీచ్ కలర్ వచ్చింది మనకి, పీచ్ కలర్ వచ్చింది. ఇది చూడండి ఇలా వచ్చేసింది. ఇది బ్లౌజ్ వస్తుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వచ్చేసింది. మంచి పీచ్ కలర్ అండి, ఫ్లవర్ డిజైన్తో సూపర్ ఉన్నాయి శారీస్ మాత్రం, షైనింగ్ ఉన్నాయి. 890 అండి, 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి కొత్త కలెక్షన్ వచ్చింది. మష్రూమ్ సిల్క్ అండి క్లాత్ అయితే మష్రూమ్ సిల్క్ వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. చూడండి చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ప్యారెట్ డిజైన్ లాగా వచ్చేసింది. దాని తర్వాత మళ్ళీ వీవింగ్ బార్డర్ కూడా వచ్చేసింది. శారీ అయితే మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా లెంత్ బార్డర్ వచ్చేస్తుంది. ఇట్లా వస్తుంది మనకి బార్డర్ వచ్చేసి. లావెండర్ కలర్ అండి, లావెండర్ కి పర్పుల్ కాంబినేషన్ వచ్చింది ఈ కలర్ అయితే. ఇది చూడండి శారీ అంతా ఇలా వస్తుంది మనకి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి 599 ఫ్రీ షిప్పింగ్, 599 ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది శారీ అంతా. ఇది చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ వచ్చేసింది మనకి, విత్ బుటీ డిజైన్ లాగా వచ్చేసింది. ఇట్లా వచ్చేసింది బ్లౌజ్ వచ్చేసి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ఎవరికి ఎన్ని శారీస్ కావాలన్నా రెడీగా ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మనకి, ప్యారెట్ డిజైన్తో బర్డ్ డిజైన్తో హైలైట్ అయిపోయింది పళ్ళు వచ్చేటప్పటికి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 free shipping.
మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. ఇంకొక శారీ ఉందండి, ఇది చూద్దాం. ఇది ఆఫర్లో ఉంది. ఇది కూడా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్కాలప్ బార్డర్ వచ్చేస్తుంది. బాటమ్ సైడ్ వచ్చి వీవింగ్ బార్డర్ వస్తుంది 10 ఇంచెస్ వరకు. దాని తర్వాత మళ్ళీ స్కాలప్ బార్డర్ కూడా నీట్గా వచ్చేసిందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది సింగిల్ కలర్ మాత్రమే ఉందండి, అందుకే ఈ ప్రైస్ ఇస్తున్నాం. ఇది చూడండి, ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. రఫ్గా స్టిఫ్గా అస్సలు ఉండదండి. ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, చాలా సాఫ్ట్గా ఉంటుంది. టిష్యూ, సాఫ్ట్ టిష్యూ శారీస్. మనకి షేడ్ కూడా డబల్ షేడ్ వచ్చేస్తుందండి, అందుకే షైనింగ్ బాగా కనిపిస్తుంది. నైట్ టైం అయితే ఫంక్షన్స్కి, పార్టీస్కి చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది మనకి. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా వచ్చేసింది. హైలైట్గా మనకి లైన్స్ డిజైన్తో వచ్చేసింది. విత్ స్కాలప్ బార్డర్ వచ్చేసింది. ఫోర్ సైడ్స్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ షేడ్, పర్పుల్ కలర్లో వచ్చింది. ఇలా వచ్చింది బ్లౌజ్. మీటర్ పైన వచ్చింది బ్లౌజ్ కూడా. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ప్రైస్ వచ్చి 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 950 ఫ్రీ షిప్పింగ్, 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. సిఓడి ఆప్షన్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. Thanks for watching this video.